ఆశల పంట ఎండుతోంది అంటూ శనగ పంట గురించి కర్నూలు జిల్లాలో ట్యాబ్లాయిడ్లో ఒక వార్త వచ్చింది. శనగ పైరుకు సోకిన ఎండు తెగులు, జిల్లాలో 1,72,000 ఎకరాల్లో పంట సాగు. మొదట్లో వర్షాభావం, ఇప్పుడు తెగుళ్లు, పెట్టుబడుల రూపంలో ఇప్పటికే ఎకరాకు 20,000. ఆందోళనలో రైతులు. కోవెలకుంట్ల. ఈ ఏడాది రైతులు కోటి ఆశలతో రబీ సీజన్లో మొదటి పంటగా pappusenaga వేశారు. సాగు ఆరంభం నుంచి రైతులకు వరుస కష్టాలు వెంటాడుతున్నాయి. విత్తనానికి ముందు వర్షాభావం, పైరు వివిధ దశల్లో తెగుళ్లు కలవరపరుస్తున్నాయి. జిల్లాలోని 29 మండలాల పరిధిలో 1,70,000 ఎకరాల్లో శనగ పంట సాధారణ విస్తీర్ణం కాగా 1,72,000 ఎకరాల్లో రైతులు జేజే 11, పూలేజీ రకాలకు చెందిన శనగను సాగు చేశారు. ఇందులో స్థానిక వ్యవసాయ సబ్ డివిజన్లో కోవెలకుంట్ల మండలంలో 19,000 ఎకరాలు, దోర్నపాడు మండలంలో 8,000 ఎకరాలు, ఉయ్యాలవాడ మండలంలో 30,000 ఎకరాలు, సంజామల మండలంలో 23,000 ఎకరాలు, కొమిలిగుండ్ల మండలంలో 12,000 ఎకరాలు, అవుకులో 4,500 ఎకరాల్లో శనగ పంట సాగైంది. 3 నెలలు పంటకాలం కలిగిన పైరు ప్రస్తుతం నెలన్నర దశలో ఉంది. పంటను ఆశించిన వేరుకుళ్ళు తెగులు. ఈ ఏడాది అక్టోబర్ మొదటి వారం నుంచి శనగ సాగుకు అదును కాగా విత్తన సమయంలో ఆశించిన స్థాయిలో వర్షాలు కురవలేదు. అయినా రైతులు వరుణుడిపై భారం వేసి పంట సాగు చేశారు. విత్తనాలు, రసాయనిక ఎరువులు, క్రిమిసంహారక మందులు, కలుపు నివారణ తదితర పెట్టుబడుల రూపంలో ఎకరాకు ఇప్పటికే 20,000 వెచ్చించారు. కౌలు రైతులకు కౌలు రూపంలో అదనంగా మరో 10,000 భారం పడింది. అయితే మోతాదు మించిన రసాయన ఎరువులు వాడటం, వాతావరణం అనుకూలించకపోవడం తదితర కారణాలతో శనగ పంట ప్రస్తుతం వేరుకుళ్ళు అంటే ఎండు తెగులు ఆశించింది. ఈ తెగులు వల్ల పైరులో మొక్కలు ఎండిపోయి చనిపోతుండటంతో రైతులు ఆవేదన చెందుతున్నారు. జిల్లాలో ఫూలేజీ అంటే తెల్లశనగ రకానికి చెందిన పైరు ఎక్కువ శాతం ఎండు తెగులు ఆశించింది. ఇటీవల ఫెంగల్ తుఫాను ప్రభావంతో కురిసిన మోస్తరు వర్షాలు శనగ పంటకు అనుకూలంగా మారినా తెగుళ్ల కారణంగా పైరు దెబ్బతింటోందని రైతులు వాపోతున్నారు. గత ఏడాది వర్షాభావంతో నష్టం. రబీ సీజన్లో ఆశించిన స్థాయిలో గత ఏడాది వర్షాలు కురవకపోవడంతో శనగ సాగు విస్తీర్ణం గణనీయంగా తగ్గింది.
1,70,000 ఎకరాల్లో శనగ సాగు కావాల్సి ఉండగా వర్షాభావ పరిస్థితుల్లో కేవలం 1,00,000 ఎకరాలకు మించి రైతులు సాగు చేయలేకపోయారు. సాగు చేసిన పైరులో రసాయనిక ఎరువులు, క్రిమిసంహారక మందులు, కోత, నూర్పిడి తదితర వాటికి పెట్టుబడుల రూపంలో ఎకరాకు 20,000కు వెచ్చించారు. పైరు వివిధ దశల్లో కూడా వరుణుడు కరుణించకపోవడంతో దిగుబడులపై ప్రభావం పడింది. ఎకరాకు 3 నుంచి 5 క్వింటాళ్ల లోపే గత సంవత్సరం దిగుబడులు వచ్చాయి. ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి క్వింటా 5,000కు పైగా ధర నిర్ణయించి దిగుబడులను విక్రయించింది. వర్షాభావంతో దిగుబడులు తగ్గినా గిట్టుబాటు ధరతో రైతులు నష్టాల ఊబిలో నుంచి కాస్త బయటపడ్డారు. గత ఏడాది జరిగిన నష్టాన్ని పూడ్చుకునేందుకు ఈ ఏడాది జిల్లాలో విస్తారంగా శనగ పంట సాగు చేశారు.